ఈరోజు మనము ఎన్విరాన్మెంట్ స్టడీస్ కంటెంట్ అండ్ మెథడాలజీ two thousand twenty four tetకి సంబంధించినటువంటి పేపర్ చెప్పుకుంటున్నామండి. ఆపదలో ఉన్న అన్ని జంతువులు మొక్కల జాబితాను నమోదు చేసే పుస్తకం. ఆపదలో ఉన్న అన్ని జంతువులు మొక్కల జాబితాను నమోదు చేసే పుస్తకం. Option A blue data book, option B red data book, option C green data book, option D pink data book. So the answer is option B red data book. ఆపదలో ఉన్న అన్ని జంతువులు మొక్కల జాబితాను రెడ్ డేటా బుక్లో రాస్తారు. నెక్స్ట్, పెట్రోల్ డీజిల్లను ఈ సహజ వనరు నుండి పొందుతాము. పెట్రోల్ డీజిల్లను ఈ సహజ వనరు నుండి పొందుతాము. ఆప్షన్ ఏ ఖనిజాలు, ఆప్షన్ బి ధాతువులు, option C petroleum, option D బొగ్గు. So the answer is option C petroleum. Petrol డీజిల్లను ఈ సహజ వనరు నుండి పొందుతాము, పెట్రోలియం నుంచి పొందుతాము. నెక్స్ట్, జూలై ఇరవై ఒకటి జూలై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన అమెరికా వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తర్వాత చంద్రునిపై అడుగుపెట్టిన వ్యోమగామి. జూలై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన అమెరికా వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తర్వాత చంద్రునిపై అడుగుపెట్టిన వ్యోమగామి. Option A Kalpana Chawla, option B Edwin Aldrin, option C Scott Kelly, option D John Glenn. So the answer is option B Edwin Aldrin Aldrin. వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తర్వాత చంద్రునిపై అడుగుపెట్టినటువంటి వ్యోమగామి ఎడ్విన్ ఆల్డ్రిన్. నెక్స్ట్, ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే రకమైన వేరొక మొక్క పుష్పాల కీలాగ్రాన్ని చేరడం. ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే రకమైన వేరొక మొక్క పుష్పాల కీలాగ్రాన్ని చేరడం. ఆప్షన్ ఏ విత్తన వ్యాప్తి, ఆప్షన్ బి స్వపరాగ సంపర్కం, ఆప్షన్ సి పరపరాగ సంపర్కం, ఆప్షన్ డి అంటుకట్టడం. So the answer is option C పరపరాగ సంపర్కం. ఒక పుష్పంలోని పరాగరేణువు అదే రకమైన వేరొక మొక్క పుష్పాల కీలాగ్రాన్ని చేరడము పరపరాగ సంపర్కంగా చెప్పుకోబడతాం.
నెక్స్ట్, కార్బన్ డయాక్సైడ్ను సున్నపు తేటలోనికి పంపినప్పుడు అది ఏర్పడటం వలన పాలలో పాలలా మారుతుంది. కార్బన్ డయాక్సైడ్ను సున్నపు తేటలోకి పంపినప్పుడు అది ఏర్పడడం పాలలా మారుతుంది. So option A calcium oxide, option B calcium carbonate, option C magnesium oxide, option D magnesium hydroxide. So the answer is option B calcium carbonate. Carbon డయాక్సైడ్ను సున్నపు తేటలోకి పంపినప్పుడు అది ఏర్పడటం వలన పాలలా మారుతుంది. కాల్షియం కార్బోనేట్ ఏర్పడటం వలన అది పాలలా మారుతుంది. నెక్స్ట్, ఆహారంలో ఉండే పీచు పదార్థాలకు మరొక పేరు. ఆహారంలో ఉండే పీచు పదార్థాలకు మరొక పేరు. ఆప్షన్ ఏ ప్రోటీన్లు, ఆప్షన్ బి పోషకాలు, ఆప్షన్ సి రఫేజ్, ఆప్షన్ డి క్రొవ్వులు. So the answer is option C roughage. ఆహారంలో ఉండే పీచు పదార్థాలకు మరొక పేరు రఫేజ్. నెక్స్ట్, మన అస్థిపంజరంలో ఎముకల వలె గట్టిగా ఉండని వంచగల అదనపు భాగాలు. మన అస్థిపంజరంలో ఎముకల వలె గట్టిగా ఉండని వంచగల అదనపు భాగాలు. ఆప్షన్ ఏ కండరం, ఆప్షన్ బి మృదులాస్థి, ఆప్షన్ సి కీళ్ళు, ఆప్షన్ డి ఉరఃపంజరం. So the answer is option B మృదులాస్థి. మన అస్థిపంజరంలో ఎముకల వలె గట్టిగా ఉండని వంచగల అదనపు భాగాలు మృదులాస్థి. నెక్స్ట్, విద్యుత్ ఫ్యాన్ యొక్క బ్లేడ్పై గుర్తించబడిన ఒక బిందువు యొక్క చలనం దీనికి ఉదాహరణ. విద్యుత్ ఫ్యాన్ యొక్క బ్లేడ్పై గుర్తించబడిన ఒక బిందువు యొక్క చలనం దీనికి ఉదాహరణ. ఆప్షన్ ఏ రేఖీయ చలనం, ఆప్షన్ బి వృత్తాకార చలనం, ఆప్షన్ సి కంపన చలనం, ఆప్షన్ డి రేఖీయ మరియు భ్రమణ చలనం. So the answer is option B వృత్తాకార చలనం. నెక్స్ట్, వరి సాగులో దశలు క్రమ పద్ధతి. వరి సాగులో దశల క్రమ పద్ధతి. ఆప్షన్ ఏ పంట కోత, తూర్పారబట్టడం, నిల్వ చేయడం, నూర్చడం. ఆప్షన్ బి నిల్వ చేయడం, నూర్చడం, తూర్పారబట్టడం, పంట కోత. ఆప్షన్ సి పంట కోత, నూర్చడం, తూర్పారబట్టడం, నిల్వ చేయడం. ఆప్షన్ డి తూర్పారబట్టడం, నూర్చడం, నిల్వ చేయడం, పంట కోత. So the answer is option C పంట కోత, నూర్చడం, తూర్పారబట్టడం, నిల్వ చేయటం వరి సాగులో ఉన్నటువంటి క్రమదశలు. నెక్స్ట్, పొదుపు మరియు డిజిటల్ లావాదేవీలు పొదుపు మరియు డిజిటల్ లావాదేవీలు చూసే సంస్థ ఏది? Option A police station, option B bank, option C ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఆప్షన్ డి పశు వైద్యశాల. So the answer is option B bank. పొదుపు మరియు డిజిటల్ లావాదేవీలను చూసే సంస్థ బ్యాంకు. నెక్స్ట్, దృశ్య శ్రవణ సమాచార ప్రసార సాధనానికి ఉదాహరణ ఏది? దృశ్య శ్రవణ సమాచార ప్రసార సాధనానికి ఉదాహరణ ఏది? ఆప్షన్ ఏ వార్తాపత్రికలు, option B radio, option C television, option D telephone. So the answer is option C television. దృశ్య శ్రవణ సమాచార ప్రసార సాధనానికి ఉదాహరణ టెలివిజన్. నెక్స్ట్, ఆపదలో ఉన్న బాలలను కాపాడటానికి, సంరక్షించడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేసే జాతీయ ఉచిత మరియు అత్యవసర ఫోన్ నెంబర్ పది వందల తొంభై ఎనిమిది. సో the answer is పది వందల తొంభై ఎనిమిది. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.